సోదరులారా, పెద్దలారా, ఆ నమాజ్ యొక్క లాభాలు మనకు అర్థం కాల. ఎందుకంటే ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కొద్ది మందికి తహరత్ దగ్గర ప్రాబ్లం అండి. మరి మామూలు మాటలు కదా కదా తహరత్ అంటే, ఓ బకెట్ నీళ్ళు ఎట్టుకెళ్ళాలి, చాలా పెద్ద పని కదా తహరత్ అంటే, మాటలు కాదు. కొద్దిమంది అలాగే ఫీల్ అయిపోతారు, అయ్యి బాబు తహరత్ చాలా కష్టమండి. అవును, మరి బకెట్ నీళ్ళు ఎట్టుకొని వెనకతలు పెట్టుకొని లేదా బ్యాగ్లో వేసుకొని తిరగాలి బకెట్ నీళ్లు. ఇంత ఇంత అప్డేట్ అయిన కాలంలో, ఎక్కడికక్కడ వాష్రూమ్లో ఉన్న కాలంలో మీకు అంత అర్జెంట్ అయితే పెట్రోల్ బంక్లోకి వెళ్ళండి అయ్యా, తహరత్ ఎందుకు పాడు చేసుకోవడం? మీకు అంత అర్జెంట్ అయితే ఏ హోటల్లోకి వెళ్ళండి అయ్యా, తహరత్ ఎందుకు పాడు చేసుకోవడం? అలాగే నబీ అన్నారు, పరిశుభ్రత అనేది సగం విశ్వాసం. ఆ సగం విశ్వాసమే లేకుండా పోయింది మనకి. ఏదో బతుకుతున్నామంటే బతికేస్తున్నాం, అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, నమాజ్ అల్లాహ్ తబారకు తాలా ఇచ్చినటువంటి గొప్ప బహుమానం. ఈరోజు నా నమాజ్ గురించి మనకు అర్థం కావడంలా, అల్లా క్షమించుగాక. హజరత్ అలీ రదియల్లాహు తాలా అన్హు ఎప్పుడైతే అజాన్ ఇవ్వబడేదో, మౌజున్ ఎప్పుడైతే అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ ఆ శబ్దం వినగానే హజరత్ అలీ రదియల్లాహు తాలా అన్హు గారి యొక్క ముఖమంతా కూడా ఎర్రగా మారిపోయి శరీరంలో వణుకు దడ వచ్చేసేది. ఎవరో అడిగారు, అయ్యా మీరు ఎందుకు అజాన్ వింటే అంతలా కంగారు పడిపోతారు, బెదిరిపోతారంటే ఆ హజరత్ అలీ రది గారు జవాబు ఇచ్చారు, నీకేం తెలుసు ఆ పిలుపు ఎవరి వైపు నుంచి పిలువబడుతుందో తెలుసా? సర్వలోకాల సృష్టికర్త వైపు నుంచి అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లా అందరికంటే గొప్పవాడు, అల్లా అందరికంటే గొప్పవాడు అనేటువంటి పిలుపు అది. అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, నేను సాక్ష్యం ఇస్తున్నాను అల్లా తప్ప వేరే ఆరాధ్య దైవం లేడని. అషహదు అన్న ముహమ్మదన్ రసూలుల్లాహ్, నేను సాక్ష్యం ఇస్తున్నాను హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్త అని. హయ్య అలస్ సలా, రండి నమాజ్ వైపు. హయ్య అలల్ ఫలా, రండి సాఫల్యం వైపు. అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప వేరు ఆరాధ్య దైవం లేడు. ఈ వాక్యాలు విని హజరత్ అలీ రదియల్లాహు గారు భయపడిపోయేవారు. ఆ సృష్టికర్త నన్ను పిలుస్తుంటే, నమాజ్ వైపు నన్ను రమ్మంటుంటే నేను ఇంకా వెళ్ళకపోవడం అని భయపడిపోయేవారు ఆయన. ఈ రోజున మనకి ఏ భయం లేదు, అజాన్లు అయిపోతున్నాయి, అకామతలు అయిపోతున్నాయి. జుమ్మా నమాజ్కి వచ్చేసి ఏదో ప్రపంచాన్ని ఉద్ధరించిన కొద్దిమంది ఫీలింగ్ జుమ్మాకి వచ్చేస్తేనే. సోదరులారా, పెద్దలారా, నమాజ్ అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు ఏమని? నా కళ్ళ యొక్క చల్లదనం అన్నారు.
నా కళ్ళ యొక్క చల్లదనం. ఇంకా అల్లా దయండి బాబు, అల్హమ్దులిల్లా. ప్రవక్త వారు ఎప్పుడైతే మేరాజ్కి వెళ్ళారో, షబే మేరాజ్ చేశారు కదా, గగనయాత్ర, మేరాజ్ రాత్రి. ఆ రాత్రి ప్రవక్త గారు ఎన్నిసార్లు తిరిగారండి? తొమ్మిది సార్లు వెళ్ళొచ్చారు. ఎలా ఇన్ని నమాజులు ఎక్కువ, ఐదు తగ్గించు, ఇన్ని నమాజులు ఎక్కువ, ఐదు తగ్గించు, ఇన్ని నమాజులు ఎక్కువ, ఐదు తగ్గించు అని. అప్పుడు ఆ యాభై నమాజులు అల్లా తబారక్ తఆలా ఐదు నమాజులుగా చేసి, ప్రవక్త మీ అనుచర సమాజం ఈ ఐదు నమాజులు చదవమని చెప్పండి, నేను యాభై నమాజుల పుణ్యాన్ని ప్రసాదిస్తాను. అల్లాహు అక్బర్. ఐదు నమాజులకి నేను యాభై నమాజుల పుణ్యాన్ని ఇస్తాను. ఒకవేళ ఆ రోజు గనక ప్రవక్త వారు తిరిగి ఉండకపోతే ఈ రోజు కడుపులు నిండిపోయి పేకం దాకా తినేసిన వాళ్ళు ఏమంటారో తెలుసా కొందరు? ప్రవక్త గారు అలా వెళ్ళారు కానీ యాభై అనగానే వచ్చేయడం ఎందుకంటే కొద్దిగా అడగచ్చు కదా అల్లా తగ్గించమని. ఇప్పుడు ఇప్పుడు అందరూ తెలుసా అల్లా కరుణామయుడు. అందుకే ప్రవక్త గారి మనసులో వేసి మూసా అలైహిస్సలాం ద్వారా మూసా అలైహిస్సలాం అంటారు, అల్లాకే నబీ నా ఉమ్మత్ రెండు నమాజులకే కింద మీద పడిపోతున్నారు, యాభై నమాజులు మీ ఉమ్మత్ అంటే కష్టం అనగానే అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వెళ్ళడం తగ్గించడం, వెళ్ళడం అల్లా తగ్గించడం, ఇది జరిగింది. జరగకపోతే అమ్మో మనోళ్ళు ఈ మధ్య కొద్ది డైలాగ్ వేసేద్దరు, ప్రవక్త గారికి ఏంటంటే బాగానే తెచ్చేసారా, మనం జగన్ చచ్చిపోతామంట. అస్తగ్ఫిరుల్లాహ్. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే నమాజ్ మన జీవితంలో ఒక ఒక ముఖ్యమైనటువంటి విధిగా మన జీవితంలో చేసుకోవాలి. ఈ రోజున మన జీవితంలో అది విధి అనుకోవడంలా, మన జీవితంలో ఏంటి విధి అనుకోవడంలా. విధి అనుకున్న వాళ్ళు కొందరే ఉన్నారండి, ఆ కొందరే చేస్తున్నారు. అందుకే మసీదులు ఎలా ఉన్నాయి, ఎలాగా జుమ్మా నమాజ్ అంతా ఫుల్లు, అసర్ నమాజ్కి నీళ్ళు ఏం కనపడదు. మళ్ళీ జుమ్మాకి బేభత్సం అసలు, మళ్ళీ మళ్ళీ అసర్ నమాజ్కి మళ్ళీ కనపడరు, అడ్రస్ ఉండరు మళ్ళీ.